గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమైనా, పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటిప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి, యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా, అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం, దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం, ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమండి గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది. అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. అందుకని జరగడానికి కేవలం ఒక 21 సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి. 21 years స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక 100 సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికేశారు. 170 సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, మేము చేయలేదండి అన్న వాళ్ళు. మరి అమ్మాయిల్ని మోసం చేయొచ్చు, డబ్బులు మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు ఏమీ లేనిది ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఎన్నో చెప్తారయ్యా, ఒక హోమంతో పోద్దని. అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి, ఒక్కొక్కడు చెప్తాడు, అశ్వమేధాయాగం చేశాడు విశ్వామిత్రుడు, వాళ్ళు దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసిన వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో 3 స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజాని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిషంలో ఉన్నాడు. మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమన్నా బిజినెస్ బాగుందా అని చెప్పాడు మావాడు. అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండే వాళ్ళకి. ఏమండి వారం అయిందండి, ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే? ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు, వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా చీఫ్ ఉన్నాడు, మా చీఫ్ ఎవరు, ఎన్డీఏ మీడియా చీఫ్ దత్తు, ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇసురుతాడు, చూసారా? మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేసినప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు. ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక 100, మాహైతే 1000, మాహైతే 10,000 దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరు. మరి ఎందుకు వస్తున్నాయండి? 1,00,000 వ్యూస్, 50,000 వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన 1,00,000 వ్యూస్. What is this? అందరు ఆశ్చర్యపోతున్నారు ఈరోజు, ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ భవ మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరన్నా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక 100 మంది, ఆయన ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి 100 మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేతే పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపుస్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం, రాహుకేతువులు హోమాలు చేసి శాంతింప చేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాలు తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడు, ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది, ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడు బాధలు చెప్తున్నాడంటే ఇదమ్మా. ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Let us speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి. పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి, అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter, he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి. 12 రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం.
అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంత కాలసర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు మనం సక్సెస్ఫుల్గా అతను ఎవరి బిజినెస్ పార్ట్నర్స్, ఫ్రెండ్స్తో, ఆ తర్వాత గర్ల్ ఫ్రెండ్స్తో అందరితో కూడా ఒక సమానంగా మెయింటైన్ చేస్తాడు, హార్మోనీ మెయింటైన్ చేస్తాడు. ఇది కాలసర్పదోషం ఉన్నా కూడా మనం చక్కగా మార్చుకున్నాడు. తర్వాత 2 యోగంగా మార్చుకున్నాడు. కుళిక కాలసర్పదోషం, రాహు 2, కేతు 8వ ఇంట్లో ఉన్నాడు. అంటే రోగాలను జయించాడు. దీపు స్టార్ అని ఉన్నాడు, సూపర్ స్టార్ లాగా, పవర్ స్టార్ లాగా దీపు స్టార్. ఎగ్జాంపుల్స్ మీకు మీ మీ మధ్యలో ఉండేవాళ్ళు, మన ఎన్డీఏ మీడియా ఫ్యామిలీ అంటే సోనియా గాంధీ ఫ్యామిలీ లాంటిది, ఒక మోడీ ఫ్యామిలీ లాంటిది, అంటే పబ్లిక్గా అందరికీ తెలిసిన ఫ్యామిలీ. మరి ఆయన ఇదే సన్నంగా ఆరోగ్యం బాగోకుండా ఉండేవాడు. కేవలం ఓం శరవణ బాబా మంత్రం చదివాడు. కేవలం ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం మంగళవారం అభిషేకం చేసుకున్నారు వీళ్ళంతా కూడా. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేకుండా. కానీ పేదల పట్ల, దానాల పట్ల అందరికీ కూడా దాన ధర్మాలు చేస్తారు. ఇదే అందులో ఉన్న రహస్యం. ఇకపోతే మూడోది వాసుకి కాల సర్పదోషం. ఇది రాహుకేతువులు, రాహు 3, కేతు 9. అలాగే ఇక ఫాలోడ్ బై శంఖపాల కాలసర్పం, పద్మ కాలసర్పం, మహాపద్మ కాలసర్పం, తక్షక కాలసర్పం, కర్కోటక కాలసర్పం, శంఖచూడ కాలసర్పం, ఘటక కాలసర్పదోషం, విషాధార కాలసర్పదోషం, శేషనాగ కాలసర్పదోషం. అంటే ఈ కాలసర్ప దోషాలన్నీ కూడా మనకి ఇన్ని రకాలు ఉన్నాయి. 12 రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. అనంతాది నవకుల నాగదేవతలు ఉన్నారు. తక్షకుడు మనల్ని పరీక్షిత్ మహారాజు, అభిమన్యుడి యొక్క కుమారుడైనటువంటి పరీక్షిత్ మహారాజుని కాటేసి చంపేసింది ఎవరండి? తక్షకుడే అనమాట. ఒక ముని కుమారుడి శాపం. అంటే మీ అందరికీ తెలీదమ్మా, మిమ్మల్ని ఎవరో శపించారు, మీరు మా లవర్స్ను మోసం చేసి వదిలేశారు, వాళ్ళు మిమ్మల్ని శపించారు. ఆడపిల్లల శాపం మీకు పనికిరాదు. మగాళ్ళకు ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఎవరైతే మీరు అమ్మాయిని వాడేసుకుని తర్వాత ఏజ్లో వాళ్ళని మోసం చేసి మేము చాలా గొప్ప పని చేశామని ప్రగల్భాలు చేసుకుని కట్నం ఎక్కువిస్తుందని వేరే వాళ్ళని పెళ్లి చేసేసుకుంటారు చూసారా, ఆ అమ్మాయిల శాపాలన్నీ కూడా మీకు కాలసర్పదోషంలాగా వచ్చి కాటేస్తాయి. ఆడదాని ఇది తెలియదు మీకు. తర్వాత రెండవది ఆరోగ్యం. ఎవరికైతే మాకు ఆరోగ్యం, ఎవరి స్థలాలు అయితే దొబ్బేశారో, మీ ఎంకరేజ్ చేశారో, అటువంటి వాళ్ళకి అవినీతి చేశారో, డబ్బులు దొబ్బేశారో, అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు గ్యారంటీగా ఈ యొక్క కాలసర్పదోషం కేటగిరీలో పడిపోతారమ్మా. తర్వాత మాయ మాటలు, అబద్ధాలు చెప్పి పూజారులనే ఉంది, అది మన ఫీల్డ్ కాబట్టి చెప్తున్నాం అదే ఎగ్జాంపుల్గా. మీరేమన్నా ఇదా మంచోళ్ళ? మీరు మీ బిజినెస్లో అబద్ధాలు చెప్పరా? తప్పు కదా. మీరు అబద్ధాలు చెప్పేసి ఒక పరిమితి, ఒక కుటుంబాన్ని పోషించుకోవడానికి పొట్ట ఎంత ఉందో అంతవరకు చేసుకోవచ్చు బిజినెస్ న్యాయపరంగా, ధర్మపరంగా. అలా కాకుండా మోసాలు చేసిన డాక్టర్లు, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ హాస్పిటల్స్ మీరు బిల్లులు నా టార్గెట్ పెడతారు, ఒక్కొక్కడే 50 లక్షలు కలెక్ట్ చేయాలి. ఏమిటి ఒక పేషెంట్ మీదే కరోనా టైంలో చేయలేదా మరి? మామూలుగా 6 నెలలకి ఇన్ని ఇన్ని కోట్లు చేయాలి, ఇన్ని చేయకపోతే అంతే. సో కాబట్టి అన్నెసరీ టెస్టులు రాస్తారు, తెలీదా మరి అందరికీ? మీ అందరికీ తెలుసు, అయినా చేయించుకోవట్లేదా చెప్పండి? అలాగే పంతులు గారికి 10 రూపాయలు అడిగితే ఇస్తారా మీరు సాంప్రదాయబద్ధమైన పూజారికి? ఎవరు వాళ్ళు? మోక్షనారాయణ బలి పూజ గోకర్ణ మీద చేయాలి, తీసుకుపోతారు మిమ్మల్ని. యాత్రలు, ఈ కైలాస యాత్రలు, నేపాల్ యాత్రలు, చార్ధామ్ యాత్రలకు వెళ్తున్నారు. అసలు మీకు గురువు ఉన్నాడా? ఫస్ట్ అది చెప్పండి జనం. మీకు గురువే లేడు, యాత్రలకు తిరుగుతున్నారు మీరు, దేవుడి పేరు చెప్పి తిరుగుతున్నాం, దేవుడిని చూస్తున్నాం. ఎవట్రా దేవుడు మీకు? ఎవరు దేవుడు చెప్పండి అందరికీ కూడా. జనాలు యాత్రల పేరుతో వెళ్ళేటటువంటి వాళ్ళు చాలామంది దేవుడు అనేటటువంటి దీంతో తప్పు. దయచేసి మీరు యాత్రలకి వెళితే ఏదో గురువు ఉంటే ఒక చోటకి వెళ్తారు, ఒక చోటకి వెళ్ళి అక్కడ సాధన చేయాలి. ఆ సాధన చేయకుండా మనం ఏం చేస్తున్నామండి? మనం ఇక్కడ ఇదిగో తిరుపతి వెళ్ళాం, ఆ పక్కనే అరుణాచలం ఉంది, ఆ పక్కనే మనకి గణపతి, సాక్షి గణపతి దేవాలయం ఉంది. ఇలా అది ఏంటంటే అది టూరిజం డిపార్ట్మెంట్లోకి వస్తుంది. వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, ఆ గుడి గొప్ప, ఈ గుడి గొప్ప, కాణిపాకం, కంచి కామాక్షి, ఇలా వరుస పెట్టి ఒక 15 యాత్రలు. ఇది యాత్రలు వేసే వాళ్ళ బిజినెస్ అది. కాబట్టి వాళ్ళు 3,25,000 రండి, 80,000 రండి అని యాత్రలకు తీసుకెళ్తూ ఉంటారు. అది వాళ్ళ బిజినెస్. ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. యాత్రలో ఏమని చెప్తున్నారు? ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక పీఠాధిపతిని తీసుకెళ్తున్నామని అంటున్నారు. ఈ వీళ్ళేమి పీఠాధిపతులు, మీరు రోజు దండాలు పెట్టేటటువంటి వాళ్ళు, వీళ్ళేమి వాళ్ళకేం డబ్బులు కట్టట్లేదు పాపం, వీళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. వీళ్ళు గురుగారు గురుగారు అని వాళ్ళు డౌట్లు తీరుస్తున్నారని మీరు వెళ్తున్నారు. ఇదా నాయన? కిరాణా షాపులు అమ్మేవాళ్ళు, ఆ పక్క షాపు 10 రూపాయలు అప్పిమ్మంటే అప్పెవరు, అరువు. ఎవరో వచ్చి 1000 రూపాయలు తెమ్మంటే ఇస్తారు. ఆడవాళ్ళు వచ్చి అడిగితే సొల్లుగార్చుకుంటూ ఇచ్చేటటువంటి మగవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందులో బాధపడాల్సిన పని లేదు, ఇదేం కాదు, వెరీ ఫ్రాంక్ ఉంటాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కాలసర్ప దోషాల్లో పాములు కాట్లు లేకుండా ఉండడం కోసం చెప్తున్నాను నేను. ఇవన్నీ మీరు తప్పులు పెట్టుకొని మేము హోమం చేసేస్తామండి, పూజలు చేసేస్తామండి, మాకు అవ్వట్లేదండి అంటే ఏమిటి చెప్పండి? కాబట్టి గురువు పట్ల గురుశాపం ఉండకూడదు. మీరు మేము నెంబర్ ఎందుకు డిస్ప్లే చేస్తామండి? అది నిజంగా అవసరంలో ఉన్న వాళ్ళకి వాట్సాప్లో పెట్టుకోండి, డీటెయిల్స్ పెట్టుకోండి, తర్వాత మాకు సంప్రదించండి. ఏంటి ఫస్ట్ కాల్ చేసిస్తారు మీరు గురువుగారికి డైరెక్ట్ కాల్ చేయొచ్చా? ఏం మేమన్నా చిన్నోడు అనుకుంటున్నారు అంటే వరల్డ్ ఆర్డర్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్, ప్రపంచ ప్రఖ్యాత. మా గురువుల పేర్లు పాత వీడియోస్ అన్ని చూడండి, ఒక్కొక్క వీడియో చూసుకోవాలా. అంతేగాని అందరికీ కొట్టినట్టు పంతులు గారికి కొట్టినట్టు కొట్టేసి ఇదండి అదండి అట్లా చేయకూడదమ్మా. మీకు మేము సేవ చేయడానికే ఉన్నాం. సడన్గా మీరు ఫోన్ కాల్ చేస్తే ఎంతమంది అని ఎత్తుతాం, చిరాకులో ఉంటాం, పనిలో ఉంటాం. మీరు ఖాళీగా తీర్పుడిగా నేనండి, నా పేరు నరేష్ అండి, నేను విజయవాడ నుంచి చేస్తున్నానండి, ఇంత నువ్వు సోదంతా నాకు సరిపోద్దా? మేమేమన్నా కమర్షియల్గా చేసేవాళ్ళైతే వాళ్ళే వింటలేదు. అండ్ నెక్స్ట్ వేల వేల రూపాయలు కట్టిన వాళ్ళు 6 నెలలు ఉంటున్నారు, మీకు ఓపిక లేదు అసలు. అలుగుతారు ఏమన్నా అంటే ఫట్ అని పెట్టి ఫోన్ పెట్టేస్తారు. మీరు సీరియస్ అవుతున్నారు ఏంటంటే నేను ఫోన్ పెట్టేస్తారు. గురువు మీద అలగొచ్చా? గురు శాపం తగులుతుంది. అందులో నేను బెజవాడ దేవస్థానం కనకదుర్గమ్మ తల్లి పూజ మా గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని. దుర్గమ్మ నా యందు ఉంది, అందరికీ కనబడుతుంది, పొనకాలు వచ్చేస్తుంది, ఫోను వాట్సాప్ కాల్ చేయడం కాదు. దుర్గమ్మ అంటే ముల్లపూడి సత్యనారాయణమూర్తి, ముల్లపూడి అంటే Durgamma. The International Society for Durga Consciousness found చేసిన వాళ్ళు అందరికీ ప్రపంచం అంతా తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి, సరస్వతి దుర్గాదేవి నా నాలుక మీద తిష్టేస్తుంది. శపించుకోవద్దు, తిట్టించుకోవద్దు, ప్రేమగా మీకు సేవ చేయడానికి మేము రెడీ. అది దయచేసి విసిగించకూడదన్నమాట. పేషెన్స్ ఉండాలి. స్వార్థ బుద్ధులు వదులుకోండి, పిస్నార్తనాలు వదులుకోండి, పేదవాళ్ళ పట్ల జాలి పెంచుకోండి, దయ పెంచుకోండి. ఇక ఈ కాలసర్పదోషాలు అప్పుడే రహస్యాలు చెప్తాం, అంతేగాని తాళప్రత గ్రంథాలే మా కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఎందుకు? అష్టాదశ శక్తి పీఠాలకి, కళాపోషణలకి మా గురువులతో పాటు మొత్తం అఫీషియల్గా వెళ్తాను నేను. కమాన్, మిగతా వాళ్ళు ఎవరైనా వెళ్తారేమో చెప్పమనండి. వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళని అంటం కాదు. వాళ్ళకి కొట్టినట్టు నాకు కొడితే ఎట్లా? There will be a lot of difference, understand. కాబట్టి ఇక నుంచి ఎవరైతే దోస్, ముఖ్యంగా ఫారినర్స్కి చెప్తున్నాను, ఎవరైతే I never care about the money, I care about the discipline. మీ పిసనార్తనాలు, మీ క్రికెట్నెస్లు, మీ కపటిత్వాలు ఇవన్నీ నేను గమనిస్తూ ఉంటాను. అందువలన నిజంగా మీకు రిలీఫ్ కావాలన్నవాడు you will be liberal. You are not at good heart, I'm observing you. So ఇవన్నీ కాలసర్ప దోషాల ఫలితాలు అనమాట. మీకు అందరికీ బుద్ధులన్నీ ఎందుకు వచ్చినాయి, ఎందుకు విశదీకరిస్తున్నాను?
కాలసర్ప దోషాలు ఉండడం వల్ల ఇలాంటి కుళ్ళు బుద్ధులు, క్రూర బుద్ధులు వస్తాయి. వీటి నుంచి మీరు బయటకు రావాలంటే ఇగో పక్కన పెట్టండి, గురుసేవ చేసుకోండి. దేవుళ్ళకి దేవాలయాలకు వెళ్తే ఏం దేవుడు ఏం చేసాడు, గురువు ఏం చేశాడు? గురువు అంటే లైవ్లో ఉన్నాం, జగద్ గురువుని చూపిస్తున్నాం. ప్రభాత్ రంజన్ సర్కార్, సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు. కమాన్, ఏ గురువు నోబెల్ ప్రైజ్ ఇప్పించాడో నేను ఇస్తున్నాను మీకు. అటువంటి గురువు డాక్టర్ రవి భాత్రాని వరల్డ్ థర్డ్ సూపర్ స్టార్ చేసిన గురువు, Nobel Prize winner 1993, South Methodist University professor doctor Ravi Batra. Doctor Ravi Batra Nobel Prize winner 1993 అని కొట్టండి, వస్తుంది. నోబెల్ ప్రైజ్ ఇప్పించాడు గురువు. నెక్స్ట్ అంటే ఇప్పించాడంటే రికమెండేషన్ కాదు, మా గురువు గారు ఇచ్చిన ఫిలాసఫీ ప్రౌట్ అనే ఫిలాసఫీని ఆయన నోబెల్ ప్రైజ్ కమిటీకి ఇస్తేనే నోబెల్ ప్రైజ్ వస్తుంది. రెండు, neo humanistic education policy Romanian government implement చేసుకుంది. నెక్స్ట్ మీ యొక్క ఈ నరేంద్ర మోడీ గారు NEP policy 2020లో మా గురువు గారు ఇచ్చిన ఆనంద్ మూర్తి, ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చిన ఎడ్యుకేషన్ పాలసీని, నియో హ్యూమనిస్టిక్ పాలసీని ఇక్కడ ఇండియాలో బ్రిటిషర్స్ ఇచ్చినటువంటి మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఎడం వేలుతో తీసేసాం. ఎడం చేత్తో కాదు అక్కడ, ఎడం వేలుతో తీసాం. That is the Indian power. అది మన గురువు గారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారి గొప్పతనం. నెక్స్ట్ మూడవది, ఆయన సైన్స్ విప్లవాత్మక. ఎంఐటీలా వస్తుందా మీకు సీటు? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వస్తుందా మీకు? ఇండియా నుంచి 45 లక్షలు 50 లక్షలు దొబ్బేస్తాడు ట్రంప్ గాడు. మీకు ఎవరికైనా Stanford University, MIT, Columbia University, Duke University గేట్ల దగ్గరికి మన ఇండియన్స్ రాణిస్తారా? చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అలాంటి వాళ్ళు తప్ప. కమాన్, ఉంటే చెప్పండి, లిస్ట్ తెస్తాను. అక్కడ ఇన్కార్పొరేట్ చేసాం మేము. మా గురువు గారు ఇచ్చినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చినటువంటి concept of microvita in science అనేటటువంటిది ఈ రోజున మిగతా ఫిజిస్టులు అందరూ కూడా గాడ్ పార్టికల్ పేరుతో వచ్చారు. That was a proposal long time back. దాన్ని ఇప్పుడు అటువంటి యూనివర్సిటీస్లో, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఇప్పుడు నేను చెప్పిన అన్ని యూనివర్సిటీస్లో, యూఎస్ఏ యూనివర్సిటీస్లో అన్నింటిలో కూడా ఇన్కార్పొరేట్ చేసాం సిలబస్ కింద. అది మన స్టేటస్. అందుకని ఫోన్ కొట్టి గురుగారు నాకు అయిపోయిందండి, గురుగారు నన్ను మేషరాశి అండి అంటే అలా చేయకూడదమ్మా, చేయకూడదు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మీరు ఇలా చేస్తున్నారంటే కాలసర్పదోషం కాటేసేస్తుంది, కాటు కాటు. ఆ కాటు నుంచి బయటకు రండి. బయటకు రావడానికి మమ్మల్ని ఉపయోగించుకోండి. 12 రాశుల మీద ఏ రకంగా ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్రాశుల కాలసర్పయోగాలు ఎలా ఉపయోగపడతాయో ఈ వీడియోలో చెప్పుకుందాం, విడివిడిగా చెప్పుకుందాం. మేషరాశి, ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనకి ఏలినాటి శని జరుగుతుందని తెలుసు. కాలసర్పదోషం ఎఫెక్టు బాగా అధికంగా ఉంటుంది మేషరాశి వారి మీద. కాబట్టి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని మనం తీసుకున్నట్లయితే శని మనకి కుంభరాశిలో రాహు కుంభరాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో కాసేశాడు. రవి కుజ తర్వాత కేతువులు మనకు సింహరాశిలో కాసేశారు. ఇంకెక్కడుందండి? కన్యారాశి వరకు జంపు చేసుకుంటూ వచ్చి కుజుడు మనకి ఎప్పుడు జూలై 28వ తేదీకి వస్తున్నాడు. అప్పుడు కూడా కాలసర్ప దోషం నుంచే ఉంది. కాబట్టి ఈ వివిధమైనటువంటి ఫ్యాక్టర్స్ చూడాలి. దీనివల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది మేషరాశి వారికి. ఫారిన్ వెళ్తారు విద్యార్థులు, బ్రహ్మాండంగా చదివేటటువంటి వాళ్ళు కాస్త డల్ అవుతారు. ట్రంప్ ఆపుతాడు మిమ్మల్ని రాకుండా. అండ్ మిగతా దేశాల్లో మీకు ఈ యొక్క పాస్పోర్ట్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలతో మంచిగా అవుతారు. దాన ధర్మాలు బాగా చేయండి అమ్మా. మీరు ఇల్లులు, గురుగారు ఇల్లులు కొంటామండి, అప్పులు తీరుతాయండి, స్థలాలు కొంటామండి, ఇదే కాదు గోల. దాన ధర్మాల గురించి అడగాలి. గురుగారు మనం దాన ధర్మాలు చేద్దామండి, పంతులు గారికి మేము పూజ చేయించుకుంటున్నాం, ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇచ్చామండి, ఇలా చెప్పండి. ఎంతసేపు పిసినారితనంలా అక్యుములేషన్ కాదు. ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు. మేము ఆశీర్వదించామనుకో ఇల్లులు కొంటారు. శపించామనుకో నన్ను ఓ పాస్టర్ గారు బిల్డప్ ఇచ్చాడు, నేను శపించేస్తున్నా, నేను నీకు శాపం తీసేస్తా అని. ఆడికి లేదా శక్తి, నాకుందా శక్తి. ప్రపంచం తెలుసు. లిస్టు చూడండి, ముల్లపూడి సత్యనారాయణమూర్తి కమాన్ ఓపెన్ చేసి చూడండి. అంతేగాని ఒక్క వీడియో చూసి ఎవడు అని అంటే కుదరదమ్మా. సమాజం మీద పోరాటం కాబట్టి మేషరాశి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. ప్రమోషన్స్ మీకు అందరికీ వచ్చేస్తాయి. ఆడవాళ్ళకి మనశ్శాంతి, మొగుళ్ళు మీ మొగుళ్ళు మీకు హ్యాండ్ పెక్కడైపోతారు, మీ కొంగు పట్టుకొని తిరుగుతారు. తర్వాత ఇంకేం కావాలమ్మా మీకు? శత్రు బాధ పోతుంది. ఏళ్ళంటే సరే. కాకపోతే ఒకటి ఉంటుంది, ఆనెస్ట్గా చెప్పాలి, భయం భయం. ఏ కొబ్బరికాయ నెత్తి మీద పడుతుందో అని రేకులలో ఉన్న వాళ్ళు ఎలా భయపడతారు, ఎప్పుడే అర్ధరాత్రి పడితే బుర్ర పగిలిపోద్దని. నేను ఒక్కటి చెప్తున్నానమ్మా, చాలా జాగ్రత్తగానండి. ఏసీలు గీసీలు అన్నీ పెట్టుకొని పడుకుంటున్నారు కదా, ఫ్యాన్లు గేన్లు టపీమని పడిపోతాయమ్మా. ఏలినాటి శనిలో అలా జరుగుతాయి. ఏసీలోనేమో పాములు దాక్కుంటాయమ్మా, పాములు వచ్చి కాటేసేసిన వాళ్ళు కాలసర్ప దోషాలు చాలామంది ఉన్నారు. తర్వాత ఫ్యాను టపీమని పడిపోయి బుర్ర పగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. యంత్రాల వల్ల మీకు ప్రమాదం ఉందమ్మా. తర్వాత దూరంగా ఉన్నా సరే అవి జరిగేవి జరుగుతాయమ్మా. అందువలన ఈ ఒక్క ప్రమాదం, మిగతా ఇళ్ళు స్థలాలు గిలాలు అన్నీ ఉంటాయి. ఎందుకు వచ్చింది? కోమాలోకి వెళ్ళిపోతారు కొంతమంది ఇది పడ్డం వల్ల. ఒక ప్రబుద్ధుడు నన్ను అడిగాడు, ఏమిటయా హార్ట్ అటాక్ వస్తుందని భయపెడుతున్నాను. భయపెట్టడానికి తోలు తీస్తా నాకు కొడక్క, ఒక్క రూపాయి కూడా మేము ఆశించట్లేదు. ఉన్నది ఉన్నట్టు చెప్తే నన్ను అడగడానికి ఎవ్వడరా నువ్వు అసలు. ఎవడైనా సరే కావాలి జాతకం అనుకుంటే చూడడమే. This is వేరే ఇన్స్టిట్యూషన్. ఇది మేము మంచి శ్రేయస్సు కోసం చెప్తున్నాం. జాగ్రత్తగా వినాలా. నో ఛార్జ్, డబ్బులు ఛార్జ్ లేదు కాబట్టి నోరెత్తడానికి లేదు ఎవడో కూడా. ఓకే, పండితుడిని నేను, అదరుని మీద పండితుడిని, ప్రొఫెసర్ని, నాకే చెప్తాను. భయపెట్టడం ఏంట్రా భయపెట్టడం? భయపెట్టడం నేను ఏమైనా పెద్ద కోటీశ్వరుడా, ట్రంపా నువ్వు? మా ట్రంపే మా మాట వింటాడు. ట్రంప్ ఏంట్రా, ఎవడన్నా వింటాడు గురువుకి.
సో మేషరాశి వాళ్ళందరికీ కూడా మీరు చక్కగా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ తిరగండి ప్రదక్షిణాలు చేస్తూ, బ్యూటిఫుల్గా ఉంటుంది మీ లైఫ్. ఇంకా సీక్రెట్స్ చెప్తాం, బిల్డప్లు ఇస్తే మాత్రం చెప్పం. మేము చెప్పిన వాళ్ళకి 50 కోట్లు కలిసి వచ్చిన వాళ్ళు జూబ్లీ హిల్స్లో ఉన్నారు, ఎక్కడికక్కడ ఉన్నారు. ఎప్పుడైనా సరే నష్టపోయాడు అనేవాడు ఒక్కడుండడు. Because of the remedies. ఈ చిల్లర రెమెడీస్ కాదు, యూట్యూబ్లో చెప్పే రెమెడీస్ కాదు. ఓకే, అండ్ రూపాయి ఖర్చు కాని remedies, that is the secret. శుభమస్తు.